అన్న, ఇదేమన్నా మట్టి తోలినావా?
ఈ విధంగా చెరుకుని నారు పోసి నాటినాడు.
గోపాల్ నాయుడు మండలం, చిత్తూరు జిల్లా SR పురం మండలం. నేను ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం 2 సంవత్సరాలుగా చేస్తున్నాను. జీవామృతం, ఘనజీవామృతంతో చేస్తున్నాను. ఈ వెరైటీ వచ్చి కాలాబట్టి.
ఎంత విస్తీర్ణంలో ఉంది ఇది?
మాది వచ్చి 20 సెంట్లు విస్తీర్ణంలో కాలాబట్టి వేస్తున్నాను. ఇంకా ఒక ఎకరా నాటుతున్నాను.
నారు ఎక్కడ వేశారు? అది మైసూరు మల్లిక.
మర్చిపోయినా దగ్గర దాని గురించి.
దేశవాళీ రకము మైసూర్ మల్లిక, సన్న రకాలు ఇవి.
దీన్ని బెడ్ వేసి నారు పోసారా ఇది?
బెడ్ వేసి నారు పోసి.
ఇంకా ఏమేమి వేశారు?
ఇప్పుడు పైలేరు మోడల్ వేసినాము. దాంట్లో మునగ, అరటి, బొప్పాయి, కూరగాయ చెట్లు నాటినాం.
ఇది 5 లేయర్ మోడల్ అండి. ఇందులో చూడండి ఒకసారి, మనకు ఇక్కడ మామిడి ఉంది, మామిడి, అరటి, ఈ బత్తాయి ఉంది, నిమ్మ ఉంది, దానిమ్మ ఉంది. అన్ని రకాలుగా 9 రకాల మొక్కలు ఈ మనకు పళ్ళ మొక్కలు అనేటివి ఉన్నాయి. కొబ్బరి కూడా ఉంది. ఇందులో అంతర పంటలుగా ఈ నాటి రకము, దేశీవాలి రకము బెండ అనేది రెడ్ కలర్ బెండ అనేది కూడా వేయడం జరిగింది. ఇక్కడ చూడండి ఒకసారి, మట్టిక కూడా ఉంది. ఇందులో గడ్డ జాతి కూడా వేయడం జరిగింది, ఆకుకూరలు కూడా వేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఒకసారి మీరు లైవ్లో చూడాలని కోరుకుంటున్నామండి. ఒకసారి చూడండి, ఇక్కడ మనకు పసుపు కూడా పెట్టడం జరిగింది.
ఒక అడుగు అడిగినాడు, ఒక అడుగు గాడి మళ్ళా అది ఆ బెడ్ వచ్చేసింది అది ఆ మట్టి వేస్తాం కదా అది
చూడండి మునగ చూడండి, మనకు ఎంత వర్షము మనకు అందరికీ తెలిసిందే. ఒక 20 రోజుల నుండి ఏ విధంగా వర్షాలు మనకు కురుస్తున్నాయి అనేది మనందరికీ తెలిసిన విషయమే. అయినా కూడా ఇంత వర్షం ఉన్నా కూడా ఏ మాత్రము మనకు మొక్కలు అనేది దెబ్బ తినకుండా నేచురల్గా ఉంది.
ఒక 20,000 అయింది. కూలీలు గాడి
ఒకసారి గమనించండి మీరందరూ కూడా.
ఒక 5,000 అయింది.
మన నేచురల్ ఫార్మింగ్లో చేసినట్టయితే మనకు దృఢంగా కూడా ఉంటుంది, భూమి ఆరోగ్యంగా ఉంటుంది, మొక్క కూడా ఆరోగ్యంతో ఎంత వర్షమైనా ఎంత గాలైనా కూడా తట్టుకొని పంటలు అనేది రావడం జరుగుతుందండి. ఒకసారి చూడండి, బెండ చూడండి ఎంత ఆరోగ్యంగా, ఏ మాత్రం ఇందులో మనకు ఎలాంటి తెగుళ్ళు కానీ ఎలాంటి రోగాలు కూడా లేకుండా చూడండి ఎలా ఉన్నాయో.
మునగ చూడండి, రెడ్ కలర్ బెండ్ అండి ఇది, నాటివాలి దేశీవాలి రకము. మనము దీన్ని చాలామంది ఏంది ఇంత రెడ్గా ఉంది అనుకుంటాము. దీని కాడలు కూడా అలాగే ఉంటాయి చూడండి, కాండం కూడా రెడ్గానే ఉంటుంది. ఈ విధంగా 5 లేయర్ మోడల్లో పళ్ళ మొక్కల మధ్య అంతర పంటలుగా ఆకుకూరలు, కాయగూరలు ఇవన్నీ కూడా వేసుకుంటూ ఆదాయం పొందుతున్నారు మన ఫార్మర్స్. ఇక్కడ చూడండి, మనకు దేశీ ఆవు అండి. చూడండి ఓసారి, ఆవులు కూడా ఇక్కడే ఉన్నాయి. మొత్తం 2 ఎకరాల విస్తీర్ణం అండి ఇది. జీవామృతం ట్యాంకు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది, చూపిస్తాను మీకు. చూడండి, స్వీట్ పొటాటో కూడా ఇక్కడ మనకు ఎంత చక్కగా తీగ అనేది ఎంత బాగా వస్తుందో. వర్షానికైతే మామూలుగా అయితే దెబ్బతింటాయి పంటలన్నీ కూడా. మన ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో చేశారు కాబట్టి, ఘన ద్రవ జీవామృతాలతో షెడ్యూల్ పెట్టుకొని చేస్తున్నారు కాబట్టి మనకు ఇక్కడ పంట అనేది, భూమి అనేది ఎలా ఏంటి దెబ్బ తినకుండా చెదరకుండా అలాగే ఎంతో చక్కగా ఇక్కడ మనకు కనబడుతుంది. జీవామృతం ట్యాంక్ కూడా చూపిస్తాను మీకు. పర్మనెంట్ ట్యాంక్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది వరలతో. ఇక్కడ చూడండి, పేడ ఇంగువ ద్రావణం అండి ఇది. జీవామృతం ఇక్కడ ట్యాంక్ అనేది పర్మనెంట్గా సెట్ చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ వాడారు కాబట్టి ఇంకా కొద్దిగా మనకు ఇందులో కనబడుతుంది చూడండి జీవామృతం అనేది.
తెల్ల చీడ వచ్చిందే, ఏదైనా నీమాస్త్రం స్ప్రే చేసేదా?
ఇక్కడ దీని పక్కనే మనకు వాటర్ పైపులు అనేది సెట్ చేయడం జరిగింది.
ఇక్కడ జీవామృతం వదులుకోవడానికి చూడండి.
ఇక్కడ జీవామృతం అనేది ఇక్కడ వదులుతారండి. అక్కడ ఆ నీటి ద్వారా, ఆ కాలువల ద్వారా మనకు మొత్తం కూడా ఇక్కడ మొక్కలకన్నిటికి కూడా నీళ్ళ ద్వారా ఇక్కడ పారుతుందండి మొత్తం కూడా. కాలబట్టి చూడండి ఎంత బాగుందో వెరైటీ.
సరే ఓకే, నువ్వు నీమాస్త్రం స్ప్రే చేయి. తెల్ల చీడ ఉంది ఒకసారి ఏదైనా తయారు చేసుకుంటావా? తింటా వ్యాపారం.
కాలాబట్టి అంటే బ్లాక్ రైస్ అంటాం చూడండి, దాని వడ్లని మనము ఆ పంట పేరుని మనము కాలాబట్టి అంటాము.